ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు, వందనాలు. ఈరోజు దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం. అనుకూల సమయమందు నీ మొర్ర నాలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు గదా. మనము కొన్ని విషయాల నిమిత్తము దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటాం. దానికి తగిన సమాధానం రానప్పుడు ఎంతో నిరుత్సాహపడతాము, నిరాశ చెంది ఇక మొరపెట్టినను ఏం ప్రయోజనం ఉండదని ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. కానీ మనం గుర్తు పెట్టుకోవలసిన విషయము ఒకటి ఉన్నది. అదేమనగా, కాలములు సమయములు దేవుని స్వాధీనంలో ఉన్నాయి. అనగా తగిన సమయమందు ఆయన తగిన రీతిగా వ్యవహరించటం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. అందువలన మనము ప్రతిరోజు మొరపెట్టుచుండగా ఒకరోజు అది అనుకూల సమయమందు మొరపెట్టిన మొర్రగా మారుతుంది. అదే దేవుడు ఆలకించిన సమయము మరియు ఆయన మనకు సహాయం చేసే దినమవుతుంది. ఆయన నిర్ణయించుకున్న కాలముననే ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు. ఆయన నిర్ణయించిన కాలములోనే వారి రక్షణ కొరకు న్యాయాధిపతులు నియమించబడ్డారు. వారిని కాపాడుటకు ఆయన తగిన సమయమందు నిర్ణయించిన నిర్ణయాన్ని బట్టే రాజులు వారిని పరిపాలన చేశారు. ఆయన నిర్ణయించుకున్న కాలముననే ఈ లోకానికి నరుడుగా దిగి వచ్చాడు. అలాగే ఆయన నిర్ణయించుకున్న కాలములోనే తిరిగి ఈ లోకానికి రానై ఉన్నాడు. కాబట్టి కాలాలు సమయములు ఆయన స్వాధీనంలో ఉన్నవి. తగిన కాలముందు ఆయన స్పందించటము మనం గమనిస్తూ ఉన్నాం. కావున మనము దేని కొరకు ప్రార్థించుచున్నామో దాని విషయమై నిరాశపడక ఒకరోజు అది అనుకూల సమయం అవుతుంది అన్న నిరీక్షణతో ప్రతిరోజు విడవక ప్రార్థించుదాం. పరిశుద్ధుడా తండ్రి, కాలములు సమయములు నీ చేతిలో ఉన్నవి. తగిన సమయమున మా మొర్ర ఆలకించే దేవుడు అని విసుకక నిత్యము నిరీక్షణ కలిగి ప్రార్థించు వరం ఉండుటకు మాకు శక్తిని, బలమును, విశ్వాసమును అనుగ్రహించుమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.